వైసీపీ కొత్త పోరాటం చేయబోతుంది. అది కూడా పింఛన్లు తీసేసిన వాళ్ళ లెక్క అయితే బయటకు తీస్తోంది. సాధారణంగా అధికారికంగా అయితే ఇన్ని పింఛన్లు తీసేసామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పలేదు, చెప్పదు కూడా. కానీ వైసీపీ చెబుతున్న దాన్ని బట్టి చూస్తే వాళ్ళ హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో ఎన్ని లక్షల పింఛన్లు ఇచ్చేవారు అనేది, అప్పుడు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు పెన్షన్లు ఇచ్చేవారంట. ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై రెండు పాయింట్ ఎనిమిది ఒక్క లక్షలు పింఛన్లు ఇస్తున్నారు. అంటే ఎంత ఎన్ని పింఛన్లు తగ్గిపోయినాయి అంటే దాదాపుగా మూడున్నర లక్షల పింఛన్లు, అంటే మూడు లక్షల యాభై మూడు వేల పింఛన్లు తీసేశారు. వాళ్ళకి ఇప్పుడు పింఛన్ అందట్లేదు. మరి నిజంగా ఆ మూడు లక్షల మంది రోడ్డు ఎక్కుతారా, మాట్లాడతారా, అడుగుతారా అంటే అందులో అనర్హులు ఉన్నారు అని కూటమి ప్రభుత్వం చెబుతున్నమాట ఒక రకంగా. అలాగే ఇప్పుడు దివ్యాంగుల పింఛన్ల కోత విషయానికి సంబంధించి కూడా ఒక సర్వే జరుగుతోంది. ఇందులో కూడా అనర్హుల్ని ఏరి పారేసి వాళ్ళను కూడా తొలగించబోతున్నాము త్వరలో అనేది ప్రభుత్వం చెబుతున్నమాట, మంత్రులు చెబుతున్నమాట. అయితే ఇక్కడ ప్రధానంగా ఒక విషయం ఏంటి అంటే మార్చి నాటికి మూడు లక్షల పెన్షన్లు తగ్గించడమే ఒక ప్రధాన ఉద్దేశం. అలాగే ఇలా పెన్షన్లు ఊర్లో ఉన్న అన్ని ఆసుపత్రులు, కాలేజీలు అన్నింటి మీద కూడా గ్రామంలో ఉన్న ప్రతి కార్యకర్త, నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా దీని మీద నిలదీయాలి, మాట్లాడాలి, ప్రజలకు అర్థమయ్యేలాగా ఒక పోరాటం చెయ్యాలి అంటూ తాజాగా జగన్మోహన్ రెడ్డి పిలిపించారు. రాబోయే రోజుల్లో అందరూ కలిసికట్టుగా ఈ పింఛన్ల మీద మూడు లక్షల పింఛన్ల తొలగింపుకు సంబంధించి, అలాగే మున్ముందు ఇంకా పింఛన్లు పోతే కనుక ఎక్కడికక్కడ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల బలం బాగానే ఉంది. ఇంకా వీళ్ళందరూ కూడా తమ తమ గ్రామ పరిధుల్లో ఎంతమంది పింఛన్లు తీసేశారు, ఎవరికి అందట్లేదు అనేది ఈ లెక్కలు కనుక తీసుకొని, అధికారిక లెక్కలు తీసుకొని రెండు కంపేర్ చేసుకుంటే కనుక నిజాలు ఏంటనేది బయటకు వస్తాయి. కాకపోతే వాళ్ళ తరపున పోరాటం చేస్తామని చెప్పడం లేదు, రేపొద్దున మళ్ళీ మేము అధికారంలోకి వస్తే, వైసీపీ ప్రభుత్వం హయాం కనుక మళ్ళీ వస్తే వీళ్ళందరికీ మళ్ళీ మేము అర్హులను చేసి పింఛన్ ఇస్తాము అని ఒక హామీ ఇచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తారేమో చూడాలి. ఆ దిశగా అయితే పోరాటం మొదలు కాబోతోంది.